అందరికీ నమస్కారం అండి. నిన్నటి రోజున బొత్స సత్యనారాయణ గారి ప్రెస్ మీట్ చూడడం అనేది జరిగింది. మరి ఆయన మాట్లాడిన మాటలన్నీ కూడా చూస్తా ఉంటే మాకు విచిత్రంగా ఉంది. ఈ రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలు గాని, అభివృద్ధి కార్యక్రమాలు గాని బొత్స సత్యనారాయణ గారికి కనబడట్లేదా? మా ఎన్నికల మేనిఫెస్టోలో మేము పెట్టిన హామీల్లో 80 నుంచి 85% మేము పూర్తి చేసాం, చేస్తూనే ఉంటాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సుపరిపాలన కోసం ఆలోచించే పార్టీ. శాంతి భద్రతల గురించి కూడా మీరు మాట్లాడడం అనేది జరిగింది. మీ హయాంలో శాంతి భద్రతలు నిర్వీర్యం అయిపోయాయి అన్న సంగతి అందరికీ తెలుసు. తెలియక ఒక మాట అడుగుతా ఉన్నాను, మీరు హయాంలో ఉన్నప్పుడు ఎవరికైనా వాక్ స్వతంత్రం ఉండేదా అండి? టీచర్లు కనీసం రోడ్డు మీదకి వచ్చి మాట్లాడగలిగిన పరిస్థితి ఉందా? చివరికి టీచర్ యూనియన్ నాయకుల ఫోన్లు కూడా మీరు ట్యాప్ చేసిన మాట వాస్తవం కాదా? మా దగ్గర అట్లా కాదు. మీరు ఒక డాక్టర్ మాస్క్ అడిగాడని చెప్పి అతన్ని పిచ్చోడిని చేసి అతని మీద కేసులు పెట్టి చివరికి అతని మరణానికి కారణం అయ్యారు. మీ ఎమ్మెల్సీ ఒక ఆయన డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ ఇచ్చారు. దళిత కుర్రవాళ్ళకి చాలా చోట్ల శిరోమండనాలు చేశారు. ఇవన్నీ మీరు మర్చిపోయి శాంతి భద్రతలు తెలుగుదేశం పార్టీ హయాంలో లేవు అంటే మేము ఊరుకునేది లేదు. ఎన్టీ రామారావు గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, శాంతి భద్రతలే మాకు అతి ముఖ్య.